కొంతమంది పాస్టర్ల దగ్గర ప్రత్యక్షంగా నరకం అనుభవించి బయటకు వచ్చిన ఒక సోదరి మనతో పాటు ఉన్నారు. ఈ రోజున ఆవిడ కూడా కొన్ని విశేషాలని మీతో పంచుకోవాలనుకుంటా ఉన్నారు. అయితే యాజ్ యూజువల్ ఆవిడ కూడా కాస్త సెక్యూరిటీ ఇష్యూ ఫేస్ చేస్తుండటం వల్ల, పైగా చిన్నపిల్ల కావటంతో తన ఏజ్ని కూడా దృష్టిలో పెట్టుకుని తన ఫేస్ని బ్లర్ చేయటం జరుగుతుంది. కానీ ఈ విషయాలు వింటున్న పాస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తను బాగా తెలుసు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా దీన్ని అర్థం చేసుకుంటారు.
నా పేరు రేవతి, నా వయసు ఇరవై నాలుగు సంవత్సరాలు. నేను ఇక్కడికి వచ్చి ఎవరి గురించి చెప్పబోతున్నాను అంటే కిరణ్ పాల్ గురించి, W C M the War of Carmel Ministries Kiran Paul గురించి కొన్ని నిజాలు చెప్పబోతున్నాను. అతను ఎట్లాంటి వాడు, ఎలాంటి వ్యక్తిత్వం గలవాడు, ఏం పనులు చేశాడు, ఏం పనులు చేయడం వల్ల ఇప్పుడు తన స్టార్టింగ్లో తన దగ్గర ఉన్న మనుషులు ఇప్పుడు లేరు, స్టార్టింగ్లో ఉంటున్న చర్చిని వదిలేసి వేరే చోట Church పెట్టాల్సి వచ్చింది. ఇలాంటి విషయాలన్నీ నేను చెప్పబోతున్నాను అన్న.
అమ్మ నిజంగా చెప్తున్నా కదా, నేనే షాక్ అయ్యా ఒక రకంగా మీరు వచ్చి కిరణ్ పాల్ గురించి ఇట్లా ఉంది అని చెప్పేసి అన్నప్పుడు. ఎందుకంటే అతను మాట్లాడుతున్న తీరు కావచ్చు, లేకపోతే అతను మాట్లాడుతున్న సబ్జెక్టు చూసి మేము అనుకున్నాము, ఓకే ఇతను పాపం క్రైస్తవ్యంలో ఉన్న ఒక తులసి మొక్కేమో, బహుశా ఇతను మంచివాడేమో, ఇతను మిగతా వాళ్ళలాగా కాదేమో అని చెప్పేసి భ్రమపడ్డ వాళ్ళలో నేను కూడా ఉన్నాను. అటువంటి నాకు ఫస్ట్ షాక్ ఇది.
సత్యాసత్యాలు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. Thank you అండి. మీ అందరికీ Kreesthu విజయం అనే మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రాజులకు రాజును, ప్రభువులకు ప్రభువునైన Jesus Kreesthu వారి పేరిట మీ అందరికీ శుభాలండి. ఉదయకాలంలో మన Kreesthu విజయం channel నుండి మరి గుడివాడకు సంబంధించినటువంటి పాస్టర్ గారి యొక్క గుట్టురట్టు ఇది నిజమా అన్నట్లుగా క్వశ్చన్ మార్క్ వేయబడింది. అంటే అలాంటి టైటిల్తో హిందూ జనశక్తి నుంచి పెట్టారు గనక క్వశ్చన్ మార్క్ చేయబడింది. తమ్మునైల్ చూసినప్పుడు, టైటిల్ చూసినప్పుడు కొంచెం అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. గుట్టురట్టు అయిపోయింది అని దాని భావం కాదు, ఇది నిజమా అన్న క్వశ్చన్ మార్క్స్ ఒకటి కాదు రెండు ఉన్నాయి అక్కడ. మీరు చూశారో లేదో, గమనించారో లేదో నాకైతే తెలియదు. సరే, పాస్టర్ గారు పూర్తిగా తప్పు చేసేశాడు అన్న నిర్ధారణకైతే నేను రాలేదండి. అక్కడ జరిగిన విషయాలు మీకు చూపించే ప్రయత్నం మాత్రమే చేశాను. సరే, కొన్ని విషయాలు ముందుగా చెప్పాను. మనలో తప్పున్నా మనమైనా సరి చేసుకోవాలి. సేవకుల్లో ఎవరైనా పొరపాటు చేసినా ఖచ్చితంగా వాటిని మనం ఖండించాలి, అది దేవునికి ఇష్టం కాదు అని కూడా మీకు చెప్పాను.
కిరణ్ పాల్ గారు మాట్లాడి బయటకు వచ్చి ఏదైనా తెలియచేస్తే ఖచ్చితంగా నేను మరలా దాని మీద స్పందిస్తాను అని కూడా మీకు చెప్పాను. టోటల్గా Kreesthu విజయం channel క్రైస్తవ్యం పక్షంగా, Kreesthu పక్షంగా పోరాడే channel అన్న సంగతి మర్చిపోకండి. ఆ వీడియోను చూసిన కొంతమంది ఏంటండి మనం క్రైస్తవులం అయ్యుండి పాస్టర్ గారిని వాళ్ళు ఏదో అన్నారులే, అదేంటో సత్యాసత్యాలు తెలుసుకోకుండా మీరు ఇలా మాట్లాడేశారు లేక పెట్టేశారంటూ కొంతమంది కామెంట్ రాశారు, కొంతమంది బాధపడ్డారండి. దయచేసి అలా బాధపడకండి, అలాంటి కామెంట్స్ రాయాల్సిన అవసరం లేదు. ఈ channel ఖచ్చితంగా క్రిస్టియానిటీకి సపోర్టుగా ఉంటుంది, క్రైస్తవుల పక్షంగా పోరాటం చేసే channel అన్న సంగతి మర్చిపోబోకండి. అదే సమయంలో ధర్మంగా, న్యాయబద్ధంగా మన దేవుడు పరిశుద్ధుడు గనక ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడే ప్రయత్నం ఈ ఛానల్లో జరుగుతుంది. దానిలో భాగంగానే జరిగిన సంగతి మీకు చూపించడం జరిగింది. అయితే వాస్తవాలు తెలిసాక నేను మరలా స్పందిస్తాను అని మీకు ఆ వీడియోలో చెప్పడం కూడా జరిగింది. అదే రీతిగా ఈ సమయంలో కొన్ని వాస్తవాలు తెలుసుకున్నానండి సాయంకాలానికి. దాని గూర్చి పీటర్ పుట్టా బ్రదర్ కూడా మరి నాతో మాట్లాడటం జరిగింది. అలాగే కిరణ్ పాల్ గారు కూడా, పాస్టర్ గారు కూడా నాతో మాట్లాడటం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి వాస్తవికత విషయాలన్నీ కూడా వారు నాకు వివరించి చెప్పాక నేను వెంటనే ఆ వీడియోని స్టాప్ చేయటం జరిగింది. అదే రీతిన అసలు ఆయన ఏం మాట్లాడారు అన్న సంగతులు మీకు వినిపిస్తానండి, వినండి. వీలైతే తర్వాత నా అభిప్రాయాలు ఏంటి అన్నవి తర్వాత మరి మరికొన్ని విషయాలు మీతో అవకాశాన్ని బట్టి మరలా పంచుకునే ప్రయత్నం చేస్తాను, దేవుని చిత్తం అయితే మాత్రమే. ఓకేనా? కనుక ఈ వీడియోలో పూర్తిగా కిరణ్ పాల్ గారు తన మీద వచ్చినటువంటి ఆరోపణలను ఖండించారు, ఆయన ఏం మాట్లాడారు అన్న సంగతులు ఈ వీడియోలో మీకు పొందుపరచడం జరిగింది. డైరెక్ట్గా వారు వీడియో పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ చేయబడ్డ వీడియోని మీ దగ్గరికి తెస్తున్నాను, చూడండి. పెట్టిన ప్రతి వీడియోని బట్టి ఎగనెస్ట్గానో ఏదో పాజిటివ్గానో అట్లా చూడకూడదండి. న్యా న్యాయాన్యాయాలను విచారించాలి, సత్య అసత్యాలను విచారించి మనం కామెంట్ చేయటం నేర్చుకోండి. ఓకేనా? సరే, ఇప్పుడు ఆ వీడియో ప్లే చేస్తానండి, చూడండి.
ఈరోజు ఇలాంటి ఒక వీడియో కోసం నేను స్పందించాల్సి వస్తుంది అని ఇలాంటి పరిస్థితి లలిత్ కుమార్ గారి దగ్గర నుండి వారి సహచరులు ప్రవీణ్ గారు వారి నుంచి వస్తుందని నేను అనుకోలేదు. సో నాకు తెలిసి ఇది ఒక దుష్ట పన్నాగాన్ని గుర్తించలేకపోయారేమో లలిత్ కుమార్ గారు, ఆ తర్వాత తమ్ముడు ప్రవీణ్. మరి సభ్యత సంస్కారం లేకుండా, కనీసం సమాజ విలువలు లేకుండా ఎక్కడ నిల్చుండి ఎవరితో ఏం మాట్లాడాలి, ఏ పేరెత్తాలి, ఏ పేరెత్తకూడదు, వాళ్ళ కుటుంబాలు ఉంటాయి. ఇప్పుడు వాళ్ళ కుటుంబాలని పాడు చేసిన వాళ్ళం అవుతామేమో, లేని వార్త ప్రకటిస్తున్నాము, మనం ఇలా మాట్లాడడం ద్వారా ఇంకొకరికి హాని కలుగుతుంది, ఇలాంటి ఏమాత్రమైన బాధ్యత లేకుండా అటువైపు మదర్ అండ్ డాటర్ తమకు నచ్చినట్లు మాట్లాడుతుంటే ఇటువైపు బ్రదర్ అండ్ బ్రదర్ ఏమాత్రం ఆలోచన లేకుండా చేశారనేది నా అభిప్రాయం, నా ఆవేదన. సరే, ఇంతకీ డబ్ల్యూసీఎం ఫాలోవర్స్ చాలామంది ఉన్నారు. అలాగే హైందవ్యంలో కూడా నన్ను ప్రేమించి అభిమానించే పూజారులు ఉన్నారు, స్వామీజీలు ఉన్నారు, ఎందరో ఆచార్యులు ఉన్నారు, అన్నదమ్ములు ఎందరో ఉన్నారు, ఎందరో టీచర్స్ ఉన్నారు. ఇన్ని సంవత్సరాల నా ప్రయాణంలో నేను ఎప్పుడు తులసి మొక్కలాగే ఉన్నాను. లలిత్ కుమార్ గారు మీరు అన్నట్టు నేను కూడా ఎప్పుడు మిమ్మల్ని ఎప్పుడు అభిమానిస్తూ వచ్చాను. అరే, దేశం పట్ల వీరుకున్న భక్తిని బట్టి వాళ్ళు పోరాడుతున్నారు కానీ మనిషి పట్ల కాదు. సో పొలంలో కలుపు ఉంటే ఆ కలుపును బట్టే వీళ్ళు ఇంత ఆవేశానికి లోనై ఉన్నారు అని అభిప్రాయంతో ఒకంత మిమ్మల్ని అర్థం చేసుకుంటూనే రండి కలిసి భోజనం చేస్తూ చర్చిద్దాం, మాట్లాడుకుంటాం అనుకుంటూ చెప్పాను. చూడండి, ఫలాన్ని బట్టి చెట్టును గుర్తించేస్తాం, మరి స్వభావాన్ని బట్టి, మాటను బట్టి, బోధను బట్టి, ఆలోచన విధానాన్ని బట్టి మనిషి ఏమిటో గుర్తించాలి కదా. వాళ్ళు ఏదో ఎలిగేషన్స్ చేశారని చెప్పేసి మేము వాళ్ళ మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడలేము. ఎందుకంటే వెళ్ళిపోయిన నాలుగైదు సంవత్సరాల తర్వాత ఇప్పుడు వాళ్ళు ఏది పడితే అది మాట్లాడుతున్నారు. అంతకు మునుపు ఎందుకు మాట్లాడలేదు? ఇదే ఆలోచన అంతకుముందు ఎందుకు చెప్పలేదు? సరే, మీరు ఏదో ఫోటో చూపిస్తున్నారు తమ్ముడు, ప్రతి తమ్నేల్లో అది పెట్టేసి కిరణ్ పాల్ గారు ఏదో తప్పు చేసేసారు ఇదిగో ఫోటో అని చెప్పి పెడుతున్నావు కదా తమ్ముడు. ఎప్పుడైనా ఆలోచించావు తమ్ముడు, సభ్యతా సంస్కారం అనేది ఒకటి ఉంటుంది. వినదగునెవ్వరు చెప్పినా వినినంతనే వేగిర పడక వివరింపదగున్, కనికల్ల నిజము తెలిసిన మనుజుడోపోనీతి పరుడని నేర్చుకున్నాం కదా తమ్ముడు. అది అలా ఉండనిద్దాం. మీరు నన్ను బ్యాడ్ చేస్తే తప్ప సిద్ధాంతపరంగా నన్ను ఎదుర్కోలేరు అని అనుకుంటున్నారా? నేనైతే లలిత్ కుమార్ గారి గురించి అలా అనుకోవట్లేదు, కరుణాకర్ గారి గురించి కూడా అలా అనుకోను. మీరు ఇలాంటి కుట్రలు చేస్తారని నాకెందుకు అనిపించట్లేదు. రెండోది ఏమిటంటే అతిగా వెళ్ళిపోతున్నాడు తమ్ముడు ప్రవీణ్, అంతే, జస్ట్ ఒక అతి మాట. సరే, నేను అందరినీ ప్రేమించి క్షమిస్తాను. నాకు విరుద్ధంగా వచ్చిన వారికి కూడా నేను సహాయం చేసిన చరిత్ర నాకుంది. నన్ను అవమానించి నిందించిన వారికి కూడా అయ్యా నా పిల్లలకు స్కూల్ ఫీజు లేదు అంటే హెల్ప్ చేసిన చరిత్ర నాకుంది. ఎందుకంటే నేను ఒకటే నమ్ముతాను, రేపు ఉంటామో లేదో తెలియదు, దేవుని దృష్టిలో మనం సక్రమంగా ఉందామని. చూడండి, కనబడుతున్న వాటిని బట్టి వంద ఎన్నైనా సృష్టించవచ్చు, ఎవరెవరి గురించైనా ఎన్నైనా మాట్లాడవచ్చు. ఇప్పుడు రాజకీయాల్లో చూస్తున్నాం కదా, ఎవరు ఎన్నైనా కల్పించి మాట్లాడుతుంటారు. మీరు జరుగుతున్న ఇంత మంచిని వదిలిపెట్టేసి రేపు దేశవ్యాప్తంగా నేను ప్రతి చోట అవగాహన సదస్సులు పెట్టి మతం కులం కాదు, మంచి సాంప్రదాయాలు, మంచి పద్ధతులు, మంచి ఆచారాలతో మన దేశాన్ని కట్టుకుందాం, అలాగే ఆ ఒక్క దేవుడెవరో ఒకనాటి ఋషుల్లాగా మనం తెలుసుకుందాం అనే ఒక గొప్ప అవగాహన కలిగించడానికి నేను ప్రయాసకు పూనుకుంటుంటే ఆ అసుర ఆత్మ ఏదో మాయ వారిని పట్టి పీడిస్తుంటే వారికి మీరు ఆశ్రయం ఇచ్చారు లలిత్ కుమార్ గారు. సరే, ఎవరి మీదో కోపంతో సందర్భంలో లేని నా పేరు ప్రస్తావన ఏమిటో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. సరే తమ్ముడు ప్రవీణ్, ఫోటో ఏదో చూపిస్తూ హల్చల్ చేస్తున్నావు కదా నాన్న, ఆ ఒక్క ఫోటోనే చూపించి ఒక మాట అనేసి ఒక కొండల్లోకి తీసుకెళ్ళిపోయాడు అని. తమ్ముడు, నీ ముందు కూర్చున్న వాళ్ళు మాట్లాడుతున్న మాటల్లో కేవలం వాళ్ళు ఇదిగో తోక అంటే అదిగో పాము అని కల్పించి మాట్లాడుతున్న మాటలే, పచ్చి అబద్ధం నాన్న. ఇక్కడ ఇన్ని జీవితాలను బాధ పెడుతున్నారు మీరు, ఇన్ని జీవితాలు కన్నీళ్లతో ఉంటున్నారు. వాళ్ళందరూ యాక్షన్ తీసుకుంటే ఏమవుతుంది? ఎవరి పేర్లు ఎత్తి ఏమేమన్నారో వాళ్ళు యాక్షన్ తీసుకుంటే ఏమవుతుంది? నేను ఇప్పటికీ చెప్తున్నాను, ఇది సరైన వ్యక్తిత్వం కాదు. నేను అందరిలాగా తొడలు కొట్టి మీసాలు తిప్పి పరుసంగా మాట్లాడడం నాకు అలవాటు లేదు, నా రక్తంలోనే అలాంటి స్వభావం లేదు. కానీ తమ్ముడు, నేను కానీ యాక్షన్ తీసుకోవడం ప్రారంభిస్తే అది చాలా తీవ్రంగా ఉంటుంది. ఎందుకంటే నా పంతొమ్మిది సంవత్సరాల సేవ ఎక్స్పీరియన్స్లో నేను ఎంతోమందిని సంపాదించుకున్నాను. అవును, హైకోర్టు లాయర్స్ నా బంధువులు, నా స్నేహితులు ఉన్నారు, జడ్జెస్ ఉన్నారు, కలెక్టర్స్ ఉన్నారు, కమిషనర్స్ ఉన్నారు, ఎందరో ఉన్నారు. ఇంతవరకు ఎప్పుడు నేను వాళ్ళని ఇలాంటి వాటి కోసం నేను వాడలేదు. నాకు ఇష్టం లేదు. నువ్వేదో వార్నింగ్ ఇచ్చావు, కేసు పెట్టావంటే నేనేదో చేసేస్తానని. రా తమ్ముడు, నువ్వు మాతో పాటు కలిసి కొన్ని నెలలుండు, మాతో కలిసి ఉండు, మొత్తం నేనే మెయింటెనెన్స్ ఇస్తాను, అవసరమైతే నీకు వచ్చి చూడు, అందరి కన్నీరు చూడు, అందరి కష్టం చూడు, రాత్రింబగళ్ళ మా ప్రయాస చూడు. ఎప్పుడో పిలిచాను నేను, నా వీడియోస్లో చాలాసార్లు పిలిచాను, లలిత్ కుమార్ గారు, కరుణాకర్ గారు, రాధా మనోహరన్ దాస్ గారు, రండి మనం కలిసి చేద్దాం, మీరు ఐడియాలజీని గౌరవించడం నేర్చుకోండి. ఇలాంటివి అడ్డు పెట్టుకుని నన్ను బ్యాడ్ చేసేసి ఇంకా నేను చెప్పే బోధ మొత్తం తప్పని చెప్పేసి ఇలా చేద్దామన్నా. నేను ఎప్పుడైనా క్రైస్తవ మతం అని, హైందవ మతం అని ప్రమోట్ చేసే ప్రయత్నం చేశానా? దేవుడు ఒక్కడే, ఆయన అందరం తెలుసుకుందాం, మతభేదం లేకుండా అని చేశాను. నా మీద ఎందుకు ఇంత కక్ష? సరే, ఇప్పటికీ నాకు ఎలాంటి ద్వేషం లేదు మీ మీద. నేను ఇంత జరిగిన తర్వాత కూడా గట్టిగా కోపంగా మాట్లాడగలను, అక్కర్లేదనిపించింది నాకు. ఎందుకంటే ఇంత నీచమైన దాని కొరకు మీరు అంత టైం పెట్టడం ఏమిటో, మళ్ళీ నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి వస్తుంది. ఎక్స్ప్లెనేషన్ వచ్చిన మొదటి రోజే ఇచ్చేవాడిని, కానీ ఏం చేద్దాం, నా దగ్గర తర్ఫీదు అవుతున్న పిల్లలు, ట్రైనింగ్ అవుతున్న పిల్లలు, కొందరు ఓటు వేయడానికి వెళ్ళారు, కొందరు సెలవుల్లో ఉన్నారు. దానికి తోడు నేను రాత్రి పగలు నాన్ స్టాప్ మీటింగ్కి వెళ్తున్నాను. ఇదిగోండి నా మంత్ పోస్టర్, ఇదంతా కూడా ఖాళీ అస్సలు ఉండదు. రాత్రి పగళ్ళు సేవకు వెళ్తాం, ఎప్పుడో మధ్యరాత్రి రెండు మూడు గంటలకు ఇంటికి వస్తాం. అప్పుడు మళ్ళీ ప్రార్థన చేసుకొని కొద్దిసేపు పుస్తకం రాయగలిగితే రాసి పడుకొని మళ్ళీ ఉదయం లేచి ఇంగ్లీష్ హిందీ తర్జుమాలు జరుగుతూ ఉంటాయి ఎప్పుడు. ఇదంతా కాకుండా ఎప్పుడు పుస్తకాలు రాయడం జరుగుతూ ఉంటుంది, వీడియోస్ మీద దృష్టి పెడుతూ ఉంటాం. బ్రాంచ్ సంఘాలు ఉన్నాయి, నాలుగు రాష్ట్రాల్లో డబ్ల్యూసీఎం ఉంది. మేము పరిగెడుతూ ఉన్నాం. ఎప్పుడు ఎవరికి హాని చేయలేదు. అసలు అంత టైం మాకు లేదు, అంత టైం మాకు లేదు. నన్ను ఆపడానికి దుష్టుడు ప్రయత్నం చేస్తున్నాడు, దేశమంతటా అందరినీ కలపబోతున్నానని దుష్టుడు ప్రయత్నిస్తూ ఇన్నాళ్ళు లేని ఎలిగేషన్స్ ఇప్పుడు సృష్టిస్తున్నాడు. అంతకుముందు ఒక ఆయన ఫేస్బుక్లో కూడా ఎవరెవరో చెప్పిన మాటలు పెట్టుకుని క్రైస్తవుడై ఉండి కనీసం మారు మనసు లేకుండా నిజానిజాలు తెలుసుకోండి అని కూడా చెప్పాము. రాలేదు, తెలుసుకోలేదు. ఎప్పుడు వన్ సైడ్ వినకూడదు తమ్ముడు. సరే తమ్ముడు ప్రవీణ్, ఫోటో ప్రతి తమ్నేల్లో పెడుతున్నావు, ఆ వీడియోలో అందరి పేర్లు ప్రస్తావించావు, ప్రమాదంలో ఉన్నావు నువ్వు. చట్టపరమైనటువంటి చర్యలు ఒకవేళ ఆ పేర్ల ప్రస్తావన కలిగిన వాళ్ళందరూ కానీ తీసుకోవాలి అనుకుంటే ప్రమాదంలో ఉన్నారు. సరే, అది అలా ఉండనిద్దాం, ఎందుకంటే మీలాగా నేను ఆలోచించట్లేదు కాబట్టి. ఇదేదో ఫోటో చూపించావు కదా నాన్న, ఆ రోజు మేము మా కుటుంబం అంతా కూడా కలిసి నా కూతురు బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నాం. ఓకే, అదొక కొండ ప్రాంతం, వాటర్ ఫాల్స్ లాంటి ఏరియా. చివరికి నువ్వు మరదలు మరదలని ఎంత నీచంగా మాట్లాడాడు తమ్ముడు. నా కూతురు, మరదలు కాదు, తను నా కూతురులాగా పన్నెండు సంవత్సరాల నుండి మేము అల్లారు ముద్దుగా చూసుకున్నాం. అంటే అప్పటికి చాలా చాలా చిన్న వయసు మా వివాహం సమయంలో, అల్లారు ముద్దుగా చూసుకున్నాం. తను కూడా నాకు కూతురులాగే. నేను మీటింగ్ నుంచి ఆలస్యంగా వచ్చినప్పుడు చాలాసార్లు మేలుకొని భోజనం పెట్టింది, చాలాసార్లు కూతురు ప్రేమను పంచింది. ఈ కారణం చేత నేను నా భార్య ఇద్దరం అనుకున్నాం, జీవితకాలం తనను మనం బాగా చూసుకోవాలి అని. ఎందుకంటే ఇంటికి ఒకటే ఆడపిల్ల, అప్పటికి నాకు కూతురు పుట్టలేదు. నాకేమో అమ్మ నాన్న ప్రేమ దూరం, పసితనం నుంచే నలుగుతూ పెరిగాను, ప్రతిరోజు నేర్చుకుని ప్రతిరోజు మార్చుకుంటూ పెరిగాను. సో ఇలాంటి పరిస్థితిలో తనను మేము చాలా అల్లారు ముద్దుగా ప్రేమగా చూసాం. తను ఇష్టపడ్డ వ్యక్తికే మేము వివాహం చేసాం. మేము ఇష్టంతో ఎవరికో ఇచ్చి చేయడం కాదు, ఒకరినొకరు ఇష్టపడ్డామని వాళ్ళు ముందుకొస్తే చాన్నాళ్ళు గ్యాప్ ఇచ్చి వాళ్ళని అన్ని రకాలుగా పరీక్షించి ఆ తర్వాత వారికి వివాహం ఇచ్చాం, వారు అర్హులుగా భావించి. ఓకే, ఆ విషయం అలా ఉండనిస్తే ఫోటో చూపించావు కదా, సో దానికి నేను నీకు అర్థమయ్యేటట్టు అక్కడ నేను ఏదో కొండల్లోకి తీసుకెళ్ళానని అనేసావు, చాలామంది వినేశారు. మరి క్రైస్తవ అన్నదమ్ములు మహానుభావులు ఇంత భక్తి నేర్చుకుంటూ కొందరు నమ్మిన వాళ్ళు ఉన్నారు, కొందరు నా ప్రేమను రుచి చూసిన వాళ్ళు కూడా ఒకరు ఇంకొకరికి ఆ లింక్ షేర్ చేస్తూ ఇది నిజమా అని అడిగారంట. నా ప్రేమను చూసి, నా సహాయాన్ని చూసి, నా ఆప్యాయతను చూసి, ఇన్ని చూసి ఇది నిజమా అని అడిగే మనస్సాక్షి మీకు ఎలా వచ్చింది? ఇదేనా మీరు నేర్చుకుంటున్న క్రైస్తవ్యం? ఇదేనా మీరు నేర్చుకుంటున్న భక్తి? భ్రష్టుల కల్పితాలను భక్తులు నమ్మితే మీరు సంఘాల్లో నాటేది భ్రష్టత్వమే అవుతుంది కదా. ఇలా ఒకరి మీద ఒకరు ఎలిగేషన్స్ చేసుకోవడం, వాటిని నమ్మడం, షేర్ చేయడం ఇంత దౌర్భాగ్యమే. ఇదా సమాజం? మంచిని షేర్ చేయరు, ఏదైనా చెడు కనబడగానే వంద మందికి షేర్ చేస్తుంటారు. ఇప్పుడు చాలా మంది పాస్టర్స్, విశ్వాసులు షేర్ చేసుకున్నారు కదా. నేను డైరెక్ట్గా పరిశుద్ధాత్మని పక్షాన్ని అడుగుతున్నాను, ఎప్పుడైనా సరే ఓ మంచి సందేశాన్ని షేర్ చేశారా ఇంత ఎక్కువగా? మంచిని షేర్ చేయండి, లాభం పొందుతాం. చావక ముందే ఈ భూమి మీద బతుకుండగానే ఏదైనా సాధించగలుగుతాం. కాబట్టి తమ్ముడు ప్రవీణ్ చూడు నాన్న, చూడు, మేము ఫ్యామిలీగా వెళ్ళాం, ఈ పిక్స్ చూడు, నా కూతురు బర్త్డే సెలబ్రేషన్ అది. మేము ఎప్పుడు సింగిల్గా ఎప్పుడు ఎక్కడికి వెళ్ళలేదు తమ్ముడు, మేము ఎప్పుడు ఫ్యామిలీగా వెళ్తాం, కుటుంబంగా వెళ్తాం. ఆ కూతురు అని మేము ప్రేమగా చూసుకుంటున్న ఆ ప్రస్తావనను మీరు అపార్థం చేశారే, ఆ మదర్ అండ్ డాటర్. కనీసం నిజానిజాలు తెలుసుకుందామనే ఆలోచన లేకుండా అవునా నిజమా, అలా చేశాడా ఇలా చేశాడా అంటూ తొందరపడ్డారు. ఆ మాటలు మాకు వినబడ్డంతో పాటు నాకు ఆమె ఛాలెంజ్ చేస్తూ వెళ్ళింది బాబు. ఇక్కడ నుంచి నాలుగు సంవత్సరాల క్రితమే ఛాలెంజ్ చేస్తూ వెళ్ళింది. ఎలా గుడివాడలో ఉంటారో, ఆయన చుట్టూ ఎంతమంది ఉన్నారో అంతమందిని దూరం చేస్తాను అని ఛాలెంజ్ చేస్తూ వెళ్ళింది. మేము ఆమెకి చేసిన అపకారమే లేదు. రోడ్డున పడి ఉంటే అయ్యా నాకు ఏ దిక్కు లేదు, మా పరిస్థితి బాగోలేదు, ఇక్కడ ఒక రెండు మూడు వారాలు ఉంటాము, ఉండి మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోతాము, సతీష్ కుమార్ గారి దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాము, మాకు కొంచెం ఆశ్రయం ఇవ్వండి అంటే అయ్యో ఆడపిల్లలు, అమ్మ కూతురు ఎలాంటి పరిస్థితి అని చెప్పి మా కుటుంబంలో మాట్లాడుకుని ఒక చోటు పెట్టాం మేము తీసుకొచ్చి. వారి స్వభావాన్ని మెల్లిమెల్లిగా వారే బయట పెట్టుకున్నారు. నేను చెప్తున్నా, ఇప్పటికీ ఎవరిని నిందించాలని నాకు లేదు. మా దగ్గర కొన్ని స్క్రీన్ షాట్స్ ఉన్నాయి, వాళ్ళు మాకు ఫోన్లో మాట్లాడినప్పుడు నా ఆడియోస్ ఉన్నాయి, వాళ్ళు ఏమేమి మాట్లాడారో, ఏమేమి నాతో మాట్లాడారో, ఏమేం చేశారో, ఎవరెవరితో ఇక్కడ ఏం చేశారో అన్నీ ఉన్నాయి. కానీ నేను మళ్ళీ చెప్తున్నాను, వాళ్ళ లాంటి స్వభావం మనస్సాక్షి నాకు లేదు. నాకున్న మనస్సాక్షి నిర్మలమైనది, పవిత్రమైనది. ఒకప్పుడు ఉన్నట్లుగా కూడా ఎవరు ఉండకూడదు, ప్రతిరోజు మారుతూ రావాలి అందరం. నేను ప్రతిరోజు కన్నీళ్లతో ఆయన పాదాలు కడిగి అందరి పట్ల ఒక సద్భావం కలిగిన క్రైస్తవుడిగా ఎదుగుతున్నాను. మీరు అన్నట్టు, అంటే లలిత్ కుమార్ గారు అన్నట్టు, మీరు అభిప్రాయపడ్డట్టు క్రైస్తవ్యంలో తులసి మొక్కలాగే ఉన్నాను సార్, అలాగే ఉంటాను, జీవితకాలం ఉంటాను అలాగే. నా ప్రేమ, ఆప్యాయత, నా మంచితనం మీకు పాపంగా కనబడితే, పాపం అంటే అది కాదు, ఆప్యాయంగా చెల్లిని అక్కని దగ్గర తీసుకొని ఆప్యాయతను చూపిస్తుంటాం మనం అందరం. మీరు ఎప్పుడు మీ చెల్లిని మీ అక్కని ఆప్యాయంగా దగ్గర తీసుకోలేదా? మీ కుటుంబాలు ఉన్నాయి కదా, లేవా కుటుంబాలు? కుటుంబ ఆప్యాయత, కుటుంబ ప్రేమ, సమాజ విలువలు మీకు తెలుసు కదా, ఆలోచన ఉండాలి కదా. ఫొటోస్ చూశారు కదా, ఫ్యామిలీగా వెళ్ళాం మేమందరం. మేము ఎక్కడికి వెళ్ళినా ఫ్యామిలీగా వెళ్తాం. ఇక రెండో విషయం అది. తర్వాత నా కూతురు పుట్టింది. ఆ కూతురు పెరిగి పెద్ద అయిన తర్వాత తను మరదలు కాదు నాకు, మళ్ళీ చెప్తున్నా, నా పెద్ద కూతురు నా చిన్న కూతురు మేము అలాగే చూసుకుంటాం, అలాగే ఆడి పాడుతుంటాం, ఆనందపడుతుంటాం. ఈ జీవితానికి ఈ కుటుంబం ఎంత గొప్పది అని అనుకుని సంతోషపడుతూ సంబరపడిపోతూ ఉంటాం. సరే, అలా ఉండనిచ్చేద్దాం. నా కూతురు ఎప్పుడు పోటీ పడుతుంటది తనతో, తను ఎప్పుడు నా కూతురుతో పోటీ పడుతుంటది. మా నాన్న, మా డాడీ అంటే మా డాడీ. నన్ను ఎప్పుడు ఇంతవరకు బావా అని పిలవలేదు, నన్ను నాన్నలాగే భావిస్తుంది. అర్థమైందా? నన్ను అమ్మ అని పిలుస్తుంది, అమ్మ అని పిలుస్తుంది. నా కూతురు కూడా అలాగే నన్ను అమ్మ అని పిలుస్తుంది, డాడీ అమ్మ అని పిలుస్తారు నన్ను, చాలా ప్రేమగా ఆప్యాయతగా. ఏవేవో అంటగట్టేశారు, ఎవరి మాటలో వినేసి. అసలు మీకు అర్థం కావట్లేదా? ఒక ఫ్యామిలీని విచ్ఛిన్నం చేయాలి, ఒక ఫ్యామిలీని విడగొట్టాలనే మైండ్ సెట్ ఉన్న వాళ్ళ మాటలు ఎట్లా నమ్ముతారు మీరు? ఆ పాపకు పెళ్ళైంది, భర్తతో కలిసి ఉండొచ్చు కదా, వివాదాలతో ఉంది, ఎందుకు అలా ఉంటుంది? ఎవరితోనో గొడవైంది, ఆ టాపిక్లో ఇంకెవరినో తీసుకొచ్చి పెట్టారు. నేను అనుకోవడం ఏమిటంటే, సమాజాన్ని ప్రభావితం చేస్తున్న ఈ ఐడియాలజీని పాడు చేయాలని. నేను మళ్ళీ చెప్తున్నాను, నేనేమిటో, నా వ్యక్తిత్వం ఏమిటో, నా ప్రేమ ఏమిటో నాతో సంవత్సరాల కొలదున్న వారికి తెలుసు. రెండు మూడు సంవత్సరాలు ఉండి వాళ్ళకి నచ్చిందేదో జరగకపోతే ఆవేశంతో కోపంతో చెలరేగిపోయి మమ్మల్ని పట్టించుకోలేదు, మమ్మల్ని చూసుకోలేదు, మేము ఇంత సేవ చేస్తే మా గురించి అసలు ఆలోచన లేదని చెప్పి తప్పుగా అభిప్రాయపడి లేని వార్తలన్నీ కల్పించుకొని అలాంటి వారి మాటలు నమ్మేది, అలాంటి వారి మాటలను పట్టించుకొని అసలు నిజానిజాలు తెలుసుకోకుండా లింకులు షేర్ చేస్తారా క్రైస్తవులు? ఇదా ఇన్నాళ్ళు మీకోసం మా జీవితాలను దేవుడు నలగొడుతుంటే మేము చేస్తున్న సేవకు ఫలితం. చూడండి, మనందరి జీవితాల్లో రక్షణ పొందక ముందు గతం ఉంది, మనం రక్షించబడక మునుపు అందరి జీవితాలు అంతే. Bible పట్టుకుని ఎందరో వ్యభిచారులు, దొంగలు, నరహంతకులు, శాడిస్టులు, మంత్రగాళ్ళు మారిన చరిత్రలు ఉన్నాయి. గతం ఎప్పుడు గతంలాగే, గతం ఎప్పుడు రోతే, కానీ ప్రస్తుతం ఎలా ఉంది అనే దాన్ని మనం గమనించాలి ఎప్పుడైనా. అందరూ గతాల గురించి మాట్లాడుకుని ఒకరినొకరు దూషించుకొని ద్వేషించుకుంటున్నారు. ఎంతకాలం బతుకుతారు ఈ భూమి మీద అలాగా? అవేం బ్రతుకులు, అవేం జీవితాలు చెప్పండి. మళ్ళీ చెప్తున్నా, ప్రేమ, ఆప్యాయత, మంచితనం, స్నేహం, సహకారం, ఈ వీటితో బ్రతకండి, బాగుంటాం మనం, బాగుంటాం. కాబట్టి ఇంకెప్పుడు ఎవరి మీద అలాంటి ఎలిగేషన్స్ చేసి సిద్ధాంతపరంగా నాశనం చేయాలనుకోకండి. లలిత్ కుమార్ గారు, కరుణాకర్ గారు, ప్రవీణ్ గారు, నేను మళ్ళీ చెప్తున్నా, మీరు చాలా రోషం కలిగి పటిమ కలిగి పనిచేస్తున్నారు ధర్మం కోసం. మీరు పనిచేస్తున్న ధర్మం ఏమిటో నాకు తెలుసు, నేను చెప్పాలనుకున్న ధర్మం ఏమిటో నాకు తెలుసు. అందరి పట్ల నాకు చాలా రెస్పెక్ట్ ఉంటుంది. ఎందుకు ఒకరిని తూలనాడి ద్వేషించి ఏం సాధిస్తాం? సబ్జెక్ట్ చెప్పుకుంటే మిమ్మల్ని నేను సంపాదించుకుంటాను, లేదా నన్ను మీరు సంపాదించుకుంటారు. అది ప్రేమతోనే సాధ్యమవుతుంది. కానీ ఈ దుర్మార్గమైన చర్యలతో అసలు ఏమీ సాధ్యం కాదు. మిమ్మల్ని ఎవరైనా ఏమన్నా అంటే పొలైట్గానే స్పందించండి, కానీ ఇలాంటివి కాదు. తమ్ముడు ప్రవీణ్ ఏదో అంటాడు, మీరు కానీ కేసులు పెట్టారంటే అంటే పెట్టకుండా ఉండడానికి భయ తమ్ముడు నువ్వు భయపెడితే భయపడే అంత చిన్నవాడిని కాదు తమ్ముడు నేను. పంతొమ్మిది సంవత్సరాల అనుభవంలో నాలుగు రాష్ట్రాల్లో బలమైన కోటలు కట్టుకొని ఉన్నవాడిని నేను. కానీ ఎక్కడైనా నా ఆడంబరాన్ని చూపించానా? లేదే. ప్రతి ఒక్కరి పట్ల నాకున్న ప్రేమ, ఆప్యాయత, నా తగ్గింపు అలాగే ఉంది. ఇంకొకసారి మళ్ళీ చెప్తున్నాను, ఎవరి గురించైనా మాట్లాడేటప్పుడు సరే ఇప్పుడు మీరు మళ్ళీ అవమానంగా భావించవచ్చు, సరే మనం చెప్పింది తప్పని నిరూపణ అయిపోతే ఎలాగా, కాబట్టి ఇప్పుడు మనం ఇంకేదైనా చేసినే తప్పని కిరణ్ పాల్ గారు తప్పని నిరూపించడానికి ఏదో ఒకటి చేద్దాం, ఇలాంటి పిచ్చి ప్రయత్నాలు చేయకండి తమ్ముడు. ఎందుకంటే తుదకు ఫైనల్గా మళ్ళీ ఏది నిజం అదే గెలుస్తుంది. ఆవేశపడి కుటుంబాలే సరిగ్గా లేక కుటుంబాలను విచ్ఛిన్నం చేసి ఒకరినొకరు అవమానించుకొని సేవలు పాడు చేసుకొని ఇలాంటి వారి మాటలు మీరు వింటున్నారు. మీకు కూడా జరుగుతుంది రేపు అలాగే. వారు ఎక్కడికి వెళ్ళినా పాము పామే. ఎవరు వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడడం నాకు ఇష్టం లేదు. కానీ అలాంటి పరిస్థితే కానీ వచ్చి నేను కానీ దిగి రావాల్సి వస్తే, కిందికి నేను దిగజార్చి పని చేయాల్సి వస్తే మాత్రం మొత్తం అన్ని బయట పెట్టేస్తాను. Everything, phone calls, records, message చేసినప్పుడు వచ్చిన చాట్స్, బతిమాలతో చేసిన chats, everything is there. Okay, నేను మళ్ళీ చెప్తున్నాను, నేను మంచితనానికి, వ్యక్తిత్వానికి, కుటుంబానికి విలువనిస్తున్నాను. సో లలిత్ కుమార్ గారు, ఈ వీడియోస్ ఇంకా చాలా మంది అసలు అమాయకులు ఎందరో విని లేని వార్తలు నమ్ముతారు. వాటిని మనం సోషల్ మీడియాలో ఉంచడం న్యాయమే అనిపిస్తే కానివ్వండి, ఎక్కడ దాకా వెళ్తే అక్కడ దాకా వెళ్దాం. నేను చెప్తున్నాను, భక్తుడు ఒక మంచివాడు తెగించడం ప్రారంభిస్తే చాలా దూరం వెళ్తుంది బ్రదర్. మరి మీరు న్యాయం పక్షాన ఉంటారో లలిత్ కుమార్ గారు, ప్రవీణ్ తమ్ముడు ప్రవీణ్, మరి ఇలా ఇది చూసిన తర్వాత కూడా మీరు సరిగ్గా ఆలోచించి, అరే మిస్టేక్ ఎవరైనా చేస్తారు, మిస్టేక్ని సరి చేసుకునే వాళ్ళు ఇంకా పెద్ద మనుషులు, ఇంకా గొప్ప వాళ్ళు. ఒకవేళ రియలైజ్ అయితే please remove that videos and ఆ రాంగ్ న్యూసెస్ని, ఫేక్ న్యూసెస్ని మీరు ఫాలో అవ్వకండి. ఇంకొక పెద్ద మాట, ఎంతమంది పేర్లు చెప్పారు, అంతమంది సాక్ష్యాలు, అంతమంది మాటలు, లేదా అంతమంది యాక్షన్ కావాలంటే తప్పకుండా నేను ఇప్పిస్తాను. ఒక్క మాట అంతే, ఒకే ఒక్క మాట ఆలోచించుకోండి. సో క్రైస్తవ సమాజానికి కూడా నా సందేశం ఒకటి, ప్రతిదీ నమ్ముతూ పోవడం కాదు. ఇంకా ఎంతకాలం ఉంటారో మీరు భూమి మీద. ముందు దేవుని నేర్చుకుందాం, దేవుని ఆలోచన విధానం నేర్చుకుందాం, దేవుని వాక్య మర్మం నేర్చుకుందాం. అందరికీ దేవుడు అర్థం కావాలి, గ్రంథం అర్థం కావాలి. ఇంకో రెండున్నర సంవత్సరాల్లో నేను దేశవ్యాప్తంగా ఉన్న స్వామీజీలతో, పూజారులతో, సేవకులతో, ఏమంటే నాయకులతో, స్కాలర్స్తో మాట్లాడడానికి బయలుదేరబోతున్నాను. వందల గ్రంథాల మీద పరిశోధన చేసి ఈరోజు నేను అందరితో మాట్లాడాలనుకుంటున్నాను. ఇంత గొప్ప పనిని, ఇంత ఉన్నత పనిని పాడు చేయకండి. అనవసరంగా దేవుని దృష్టిలో, దేవుని మనసులో చోటు పోగొట్టుకోకండి. దేవుడు మీ అందరికీ తోడై ఉండాలి. లలిత్ కుమార్ గారు, తమ్ముడు ప్రవీణ్, ఆ తర్వాత కరుణాకర్ గారు కూడా దయచేసి ఎవరికి పర్సనల్గా వెళ్ళకండి. మీరు ధర్మంగా వెళ్తున్నప్పుడు ధర్మమే చెప్పుకుంటూ వెళ్ళండి, మేము ధర్మమే చెప్పుకుంటూ వెళ్తాం. మీరు ప్రశ్నలు వేయండి, మేము ఆన్సర్స్ ఇస్తాం. తెలుసుకుందాం అందరం. వ్యక్తిగతంగా ద్వేషించడం ద్వారా ఏ లాభం లేదు, ఏ లాభం లేదు. అర్థమయ్యే ఉంటుంది. కూతురు కంటే ఎక్కువ ప్రేమించిన ఆమెతో మీరు చాలా తప్పుగా చిత్రీకరించారు. చెల్లిని హత్తుకుంటాం, అక్కను హత్తుకుంటాం, అమ్మను హత్తుకుంటాం, ఆ మాత్రం స్పృహ లేదా? ఆ మాత్రం స్పృహ లేదా?
ఆలోచించండి. ఇంకా వీడియోస్ మీరు అలాగే ఉంటే అది మీ మనస్సాక్షి, మీ ఇష్టం, ఇంకా మీ మైండ్ సెట్ ఇంకా అలాగే ఉందని అనుకుంటాను నేను. లేదు మిమ్మల్ని బ్యాట్ చేసి మేమేదో సిద్ధాంతపరంగా గెలవాలనుకోవట్లేదు అని ఏమైనా ఉంటే ముందు వాటిని తొలగించేయండి. ఎందుకంటే అసలు నిజమేమిటో తెలియని వాళ్ళు ఎందరో గుడ్డిగా నమ్మేసే వాళ్ళు సమాజంలో ఉన్నారు. అలా జరగకూడదు. అందుకొరకే నేను ఈ ప్రస్తావన చేస్తున్నాను. నేను మళ్ళీ చెప్తున్నాను, భక్తుడు తెగిస్తే ఎంత దూరమైనా వెళ్తాడు. అలా జరగకూడదని మనం అందరం కలిసి ఉండాలని, మతం వేరైనా కుటుంబమై కలిసి ఉండి ఒకే దేశంగా కలిసి ఉండి ఏది మంచిదో సామరస్యంగా చేయాలి. మళ్ళీ చెప్తున్నాను నేను, మొన్న ఇటీవలి కాలంలో కూడా బిగ్ డీల్ అనే ఒక టాపిక్ మీద మాట్లాడుతూ రాధా మనోహరన్ దాస్ గారికి ఒక వీడియోని నేను సెండ్ చేస్తూ సమాజం అంతటికీ వినిపించాను. ఏమిటంటే, ఏదేది భారతదేశ సాంప్రదాయమో చేయదగిన మంచి సాంప్రదాయాలు అందరం కలిసి చేసేటట్టు కృషి చేద్దాం, నేను భారతదేశం అంతా పోరాటం చేస్తానని చెప్పాను. కాబట్టి ఇంత మంచి మనస్సాక్షిని ఇలా మీరు అవమానించడం ద్వారా మీకు ఏంటి లాభమో అర్థం కావట్లేదు.